Hi Andi, నమస్తే, welcome back to Devi vlogs. ఈరోజు మన వీడియోలో మసాలా ఫ్రెంచ్ ఫ్రైస్ను చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో బంగాళదుంపలు ఉంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతాయి. లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే మసాలా ఫ్రెంచ్ ఫ్రైస్ను ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ పెద్ద సైజులో ఉండే బంగాళదుంపలు తీసుకుని ఈ విధంగా పొడవుగా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ ఆలు ముక్కల్ని రెండు మూడు సార్లు కడిగి అందులో కూలింగ్ వాటర్ పోసి అరగంట సేపు అలా వదిలేస్తున్నాను. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ను ఈ విధంగా గిన్నెలో వేసి స్టవ్ మీద పెట్టి నాలుగైదు నిమిషాలు ఉడికించండి. ఉడికేటప్పుడు ఒక నిమ్మ చెక్క రసం పిండి అందులో వేసేయండి. ఇలా నిమ్మరసం పిండటం వలన ఫ్రెంచ్ ఫ్రైస్ను ఫ్రై చేసేటప్పుడు ఎక్కువ కలర్ మారకుండా మంచి కలర్ వస్తాయి. ఇలా ఉడికించేటప్పుడు అటు ఇటు టర్న్ చేస్తూ ఉడికించండి, లేదంటే అడుగున ఉన్నవి ఎక్కువ ఉడికిపోయి పైనవి ఉడకవు. French fries నాలుగైదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా జాలిగరిటతో కానీ ఏదైనా స్ట్రైనర్తో కానీ తీసుకుని ఈ విధంగా పూర్తిగా చల్లారేంత వరకు వదిలేయండి. త్వరగా చల్లారాలి అంటే ఒక ఐదు నిమిషాలు ఫ్యాన్ కింద పెడితే సరిపోతుంది. మనం చేసే French fries మంచి క్రిస్పీగా రావడానికి రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని తీసుకుని మిక్స్ చేసుకుందాం. మనం ఆల్రెడీ ఉడికించి తీసుకున్నాం కాబట్టి గట్టిగా ప్రెస్ చేయకుండా మిక్స్ చేసుకోండి, లేదా టాస్ చేసుకున్నా పర్వాలేదు. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ను తడి లేకుండా చూసుకుని ఫ్రై చేసినా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఫ్రై చేయడానికి మరో పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని బాగా వేడి చేయండి. ఆయిల్ బాగా వేడయ్యాక మనకు ఆయిల్ ఎంత వేడిగా ఉండాలంటే ఫ్రెంచ్ ఫ్రైస్ని తీసుకుని ఇలా పెడితే నురగగా రావాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా ఫ్రెంచ్ ఫ్రైస్ని తీసుకుని మరీ ఎక్కువసేపు కాకుండా ఒక నిమిషం మాత్రమే ఫ్రై చేయండి. ఎందుకంటే వీటిని రెండుసార్లు ఫ్రై చేయాలన్నమాట. ఒక్కసారి ఫ్రై చేసి తీసుకుంటే అంత క్రిస్పీగా రావు. డబల్ ఫ్రై చేసుకుంటే ఎక్కువ టైం వరకు క్రిస్పీగా ఉంటాయి. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్ను ఈ విధంగా ప్లేట్లోకి తీసుకుని విడివిడిగా ఆరబెట్టండి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసి తీసుకుందాం. అన్నీ ఫ్రై చేసి తీసుకున్నాక వీటిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. ఇవి కూడా త్వరగా చల్లారాలంటే ఒక ఐదు నిమిషాలు ఫ్యాన్ కింద పెడితే సరిపోతుంది. వీటిని మళ్ళీ డబల్ ఫ్రై చేయడానికి ఆయిల్ను బాగా వేడి చేయాలి. మనం ముందు ఫ్రై చేసిన ఫ్రెంచ్ ఫ్రైస్ను కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టి పైన నురగ వస్తుంది కదా, నురగ పూర్తిగా పోయేంత వరకు ఫ్రై చేయండి. మనం ముందు నిమ్మరసం కలిపి ఉడికించాం కాబట్టి ఎంతసేపు ఉడికించినా త్వరగా నల్లబడవు. క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి.
ఇవి బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యాక ఆయిల్ నుంచి తీసేసి బౌల్లోకి తీసుకుందాం. ఇలాగే మిగతా అన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసి క్రిస్పీగా టర్న్ అయ్యాక బౌల్లోకి తీసుకోవడమే. ఇప్పుడు ఫ్రై చేసిన వాటిని అన్నీ ఇలా బౌల్లోకి తీసుకుందాం. సో మీరు ఇలా ఫ్రై చేసిన ఫ్రెంచ్ ఫ్రైలోకి సాల్ట్ స్ప్రింకిల్ చేసి తీసుకుని తినేయవచ్చు. నేను ఇక్కడ కొంచెం చిటపట టేస్ట్తో మసాలా ఫ్లేవర్ రావడానికి ఒక గిన్నెలోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకుని బాగా మిక్స్ చేసాక ఫ్రెంచ్ ఫ్రైలోకి వేసుకుని టాస్ చేసుకుందాం. మనం చేసిన French fries చాలా క్రిస్పీగా వచ్చాయండి. French fries ఎప్పుడు వేడివేడిగా తినేయాలి, చల్లారితే మెత్తపడిపోతాయి. మీరు కూడా ఈ మెథడ్లో ఫ్రెంచ్ ఫ్రైస్ని చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.